ఇప్పుడు మూడో రౌండ్కి సిద్ధం అవుదాం. పిడికిలి లూజుగా భుజాలకు ఎదురుగా ఒక దీర్ఘమైన శ్వాస తీసి విడిచిపెట్టండి. మరో దీర్ఘమైన శ్వాస తీసి నెమ్మదిగా విడిచిపెడదాం. ఇప్పుడు ఉత్సాహంగా చేద్దాం. Ready. In one, in two, in three, in four, in five, in six, in seven, in eight, in nine, in ten, in eleven, in twelve, in thirteen, in fourteen, in fifteen, in sixteen, in seventeen, in eighteen, in nineteen, in twenty. బంధాలు అప్లై చేయండి.